అందరికీ నమస్కారం. మనము మరొకసారి Government jobs update నుండి మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ నుండి మనకి మనకి కొన్ని రోజులుగా ఇరవై ఒకటి వేకెన్సీకి సంబంధించి మనకి నోటిఫికేషన్ను సంబంధించి మనకి ఎగ్జామ్ డేట్ అనేది ఇవాళ ఇవ్వడం జరిగింది. అదే మీకు అఫీషియల్ వెబ్ నోట్ నుండి మీకు చెప్పడం జరుగుతుంది. ఇది మార్నింగు ఆఫ్టర్నూన్ టూ సెక్షన్లో మనకి ఎగ్జామ్ జరుగుతుంది. ముందుగా ఇక్కడ మెయిన్గా మనకి ENDOWMENT గురించి డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించి చేయడం జరిగింది. ఇంజనీరింగ్ సర్వీసు, ఎగ్జిక్యూటివ్, అలాగే జూనియర్ లెక్చరరు, లైబ్రరీ, ఓవరాల్గా ట్వంటీ వన్ పోస్టుకి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెయిన్గా ముందుగా డైరెక్ట్గా మనం చూసుకున్నట్టే ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్దామండి. తర్వాత దాంట్లోకి వెళ్దాం. ముందు ఎగ్జామ్ సెంటర్ వచ్చి ఫైవ్ డిస్టిక్ వచ్చి మెయిన్ ఏంది ఇక్కడ conduct the exams for eighteen notification అంటే one to eighteen notifications, eighteen notification serial one to seventeen వరకు and twenty five will be held at five districts centers. ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ మెయిన్ డిస్టిక్ సెంటర్లు అండి. విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, ఎన్టీఆర్, తిరుపతి అండ్ అనంతపురం. అంటే విశాఖపట్నము, ఈస్ట్ గోదావరి అంటే ఎన్టీఆర్ అంటే విజయవాడ కూడా వస్తుంది, తిరుపతి అండ్ అనంతపురం. మొత్తం ఫైవ్ డిస్టిక్స్ అంటే ఇక్కడ సిరీస్ ఉంది వన్ టు సెవెంటీన్ వరకు. ఆ మధ్యన ఉన్న నోటిఫికేషన్ ప్రకారం ఫైవ్ డిస్టిక్స్ ఇస్తారు మెయిన్ హెడ్ క్వార్టర్స్లో. అలాగే ఇక్కడ eighteen to twenty will be held in thirteen districts అంటే ఓవరాల్గా థర్టీన్ డిస్టిక్స్ మెయిన్ హెడ్ క్వార్టర్స్లో మనకి ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇదే మనకి అఫీషియల్ వెబ్ నోట్ నుండి ఇవాళ రావడం జరిగింది. అది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే మన ఛానల్ అలాగే అండి అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉందో తెలుసుకుందాము. ఎఫ్బిఓకి పద్దెనిమిది నోటి పద్దెనిమిది అంటే అంటే ఓవరాల్ థర్టీన్ డిస్ట్రిక్ట్ మెన్షన్ చేసాను కదా, అది డైరెక్ట్గా మనం ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. Forest beat officer and assistant beat ఆఫీసర్కి ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ నుంచి మెయిన్స్ ఎగ్జామ్ అండి. ఏంటిది మెయిన్స్ ఎగ్జామ్, మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ ఇది ఓవరాల్గా పేపర్ వన్ పేపర్ టూ అంటే మొత్తం వచ్చి పేపర్ వన్ పేపర్ టూ అలాగే మనకి స్కిల్ టెస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తొమ్మిదో తారీఖు వచ్చి ఫారెస్ట్ బీట్ ఆఫీస్ ఎఫ్బిఓకి సంబంధించి మార్నింగ్ వచ్చి qualifying test, written and essay అని ఇంగ్లీష్ ఆరు తెలుగు ఉర్దూ ఎనీ అంటే మీకు లాంగ్వేజ్ మీరు ప్రిపేర్ చేసుకున్న లాంగ్వేజ్లో ఒక ఎస్సే రైటింగ్ అని రాయాలి. Nine thirty A M to ten fifteen. అలాగే మనకి ఆఫ్టర్నూన్ వచ్చి తొమ్మిదో తారీఖు ఆఫ్టర్నూన్ వచ్చి మనకి two thirty five to four ten P M ఇంకో పేపర్ అండి. అలాగే మనకి పదో తారీఖు వచ్చి paper two general science and general mathematics, ఇది paper two general science general mathematics nine thirty A M to eleven ten P M అంటే ఓవరాల్గా మనకి two and half hours, two two hours ఓకేనా, టూ అవర్స్. ఇక్కడ కూడా nine thirty A M to ten fifteen, ఇక్కడ వన్ అవర్ పైన ఒక ఎస్ఏ వచ్చి వన్ అవర్ ఓకే. ఇది ఎఫ్బిఓకి సంబంధించి. అలాగే మనకి ఏపీ ఫారెస్ట్ సబా సబార్డినేట్ సర్వీస్ నుంచి తొమ్మిది తారీఖు afternoon two thirty P M to four T same qualifying test same అదే అండి. అలాగే ఇప్పుడు మనకి ENDOWMENT గురించి ఇప్పుడు FSO తెలుసుకుందాం. FSO వచ్చి పన్నెండో తారీఖు అండి. FSO ఫారెస్ట్ సెక్షన్ ఆఫీస్కి సంబంధించి దీనికి మెయిన్స్ సంబంధించి పన్నెండో తారీఖు పన్నెండు తారీఖు రెండు పేపర్లు, పదమూడో తారీఖు రెండు పేపర్లు. దేంట్లో నుంచి పన్నెండు తారీఖు మార్నింగ్ సెషన్ వచ్చి qualifying test general English or general Telugu any preference one one subject కాబట్టి వన్ లాంగ్వేజే కాబట్టి మీరు ఎస్ఏ రైటింగ్ అండి, జనరల్ ఇంగ్లీష్ టెస్ట్ రా ఉండాలి. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చి టూ థర్టీ పిఎం అండి, పన్నెండు తారీఖు ఇదిగో two thirty P M two thirty P M to five P M. అలాగే మనకు పదమూడో తారీఖు రెండు రెండు పేపర్లు అండి. Mathematics nine thirty A M to twelve noon. అలాగే పేపర్ వచ్చి general forestry two thirty P M to five P M అండి. ఓవరాల్గా మనకి ఎఫ్బిఓకి అలాగే ఎఫ్ఎస్ఓకి సంబంధించి మనము చెప్పుకోవడం జరిగింది. ఎఫ్బిఓకి ఎఫ్ఎస్ఓకి సంబంధించి చెప్పుకోవడం జరిగింది. అలాగే మనము ENDOWMENT కూడా కూడా తెలుసుకుందాం. ENDOWMENT గురించి మనకి ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ENDOWMENT వచ్చి పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు అనగా మనకి ఇంకా ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి పదకొండో తారీఖు మనకి ఇవ్వడం జరిగింది. ఆ ఫిబ్రవరి పదకొండో తారీఖు దీన్ని Hindu philosophy and temple system గురించి మనకి ఎగ్జామ్ వచ్చి మార్నింగ్ ఒక పేపర్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఒక పేపర్ ఉంటుంది. పేపర్ టూ వచ్చి మనం ENDOWMENT కట్టి executive officer grade grade three and A P endowment subordinate service సంబంధించి Hindu philosophy and temple system two thirty P M to five P M. అంటే మీకు వివరంగా ఏ రోజు ఏ టైమింగ్ ఉంటుంది అనేది కూడా వివరం చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మనకి చాలా నోటిఫికేషన్లకి ట్వంటీ వన్ నోటిఫికేషన్ సంబంధించి గత రెండు నెలల నుండి మనకి నోటిఫికేషన్కి ఎగ్జామ్ డేట్ అనేది పూర్తిగా ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మనకి ఇంకా వన్ మంత్లోకి కూడా ఎగ్జామ్ స్టార్ట్గా ఉంది. అండ్ వన్ మంత్లో మనకి ఏమంటే అగ్రికల్చర్ ఆఫీసరు, అలాగే technical assistant, junior lecturer, library, hostel welfare, assistant executive engineering, civil, అలాగే horticulture office, assistant engineering various, assistant material vehicles, junior officer, అలాగే assistant inspector of fisheries, warden grade, royal inspector, A P inspector of factories, junior accountant, జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసరు, అలాగే welfare organisations, draughtsman grade, forest beat officer, assistant సంబంధించి ఓవరాల్గా మనకి ట్వంటీ వన్కి సంబంధించి ఇవాళ మనకి నోటిఫికేషన్ ఇవాళ వెబ్ నోటీస్లో మనకి ఇవ్వడం జరిగింది. అది మీ ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. చూస్తాం చూస్తుండండి చూస్తుండండి. మనం ఏదంటే జెన్యున్ న్యూస్తో ముందుకు వస్తాం. సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, విష్ ఆల్ the best అండి అందరికీ.